ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో వైసీపీ విషయంలో చూస్తుంటే రోజుకు ఒక పరిణామం జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న ఆ పార్టీ వ్యూహకర్తగా పనిచేసినటువంటి ప్రశాంత్ కిషోర్ గారు ఇటువైపు తెలుగుదేశం పార్టీకి రావడం, ఆ ఇదిలో నుంచి పార్టీ వాళ్ళు, కేడర్ వాళ్ళు ఆ డిబేట్ నుంచి బయటపడక ముందే మరి క్రిస్మస్ పండగ సందర్భంగా జగన్ గారి సోదరి sharmila గారు నారా కుటుంబానికి, చంద్రబాబు నాయుడు కుటుంబానికి క్రిస్మస్ విషెస్ ట్విట్టర్లో తెలపడం, అఫ్కోర్స్ ఇప్పుడు అది ఎక్స్ అని దాని పేరు మార్చారు కదా, తెలపడం అదొక ఇప్పుడు రాజకీయ చర్చ అయింది. ఏంటి దీని వెనక ఏదైనా రాజకీయం ఉందా అనేటువంటి కోణం. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా sharmila గారు ఏదో విశేష వేరే వాళ్ళకి తెలుపుంటే అది పెద్ద విషయం అయ్యేది కాదు. ఏపీలో మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత, జాతీయ అధ్యక్షులు, మరి ఇప్పుడు జనసేనను తెలుగుదేశం పార్టీ కలిసి ఈసారి ఎన్నికలకి వెళుతున్నాయి. అలాగే మరి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. ఇటువంటి తరుణం అలాగే వైసీపీ ఖచ్చితంగా మరి మునుపటంత మెజారిటీ రాకపోయినా సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్ని ప్రభావితం చేసినాయి, మళ్ళీ అధికారం అప్పగిస్తారని చెప్పి వాళ్ళు అట్లా ఆలోచిస్తున్నారు. ఇదంతా జరుగుతున్నటువంటి చర్చ. అయితే మరి sharmila గారు సడన్గా ఇప్పుడు ఏంటి అడ్వాన్స్గా టీడీపీకి విషెస్ తెలిపిందా? ఆ క్రిస్మస్ విషెస్ని ఎలా చూస్తున్నారంటే అడ్వాన్స్గా తెలుగుదేశం పార్టీకి అభినందనలు తెలిపినట్టుగా కొంతమంది భావిస్తున్న పరిస్థితిని కూడా మనం చూడవచ్చు. అది మామూలు, అందులో పెద్ద రాజకీయం ఏమీ లేకపోయినా కూడా మరి 2019లో బాయ్ బాయ్ బాబు అంటూ ఆ నినాదాన్ని గొప్పగా ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి ఇది, ఎందుకంటే రెండు ప్రత్యర్థి పార్టీలకి జరుగుతున్నటువంటి ఇది కాబట్టి ఇప్పుడు అది న్యూస్ అయింది. మామూలుగా పార్టీ నడుపుతున్న వ్యక్తులు వాళ్ళ కుటుంబాల మధ్య సుహృద్భావ స్నేహపూర్వక వాతావరణం మొదటి నుంచి ఉంటే ఇది పెద్ద విషయం అయ్యేది కాదు. సరే, రాజకీయాలకు రాజకీయాలే, పండుగలు వచ్చినప్పుడు ఒకరిని ఒకరు విష్ చేసుకోవడం అనేది జరుగుతుంది అని లేదు కదా, ఆ వాతావరణం ఏపీలో లేదుగా. వీళ్ళ వాళ్ళు కానీ వాళ్ళని వీళ్ళు కక్షపూరితమైనటువంటి ధోరణుల వ్యవహారాలే తప్ప రాజకీయంగా ఎక్కడా స్నేహపూరిత వాతావరణాన్ని నెలకొల్పారు, అది లేదు. మరి జగనుని ఆర్థిక ఆరోపణల నేపథ్యంలో ఆయన జైల్లో ఉంటే జగనన్న వదిలిన బాణం అని చెప్పి ఆమె రాష్ట్రం అప్పుడు పాదయాత్ర అంతా తిరిగి పార్టీని కాపాడినటువంటి ఇది. అలాగే మాజీ ముఖ్యమంత్రి తనయ తెలంగాణలో రాష్ట్రం ఇక్కడ విడిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారి పేరు మీద వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని చెప్పి పార్టీ పెట్టిన అధ్యక్షురాలు, సమకాలీన రాజకీయాలపైన తనకే అవగాహన ఉంది. మరి తను ఇప్పుడు అడ్వాన్స్గా అంటే క్రిస్మస్ విషెసే చెప్పినప్పటికీ మరి ఇది పార్టీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ కేడరు అలాగా చూస్తున్న పరిస్థితి ఉందా అంటే అలా లేదు. ఏదో అడ్వాన్స్ శుభాకాంక్షలే చెప్పినట్టుగా వాళ్ళల్లో కూడా ఏదో ఒక ఏంటి మన sharmila వాళ్ళకి ఇప్పుడు ఇట్లా చెప్పడం ఏంటి, ఏంటి తనకే ఈ పార్టీ మీద గెలుపు విషయంలో డౌట్ కొట్టినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్న పరిస్థితి ఉంది. అడ్వాన్స్గా వాళ్ళు సరే వాళ్ళు నిజంగా టీడీపీ అంటే జనసేన అలయన్స్ గెలుస్తుందా లేదా అనేది, అది లేదంటే వైసీపీ గెలుస్తుందా అనేది మనం అప్పుడే డిసైడ్ చేసేసి దాన్ని ఇది చేయటం అనేది కాస్త తొందరపాటు అవుతుంది అనేది నా భావన. ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎవరు విజేతలైనా కూడా ఇప్పుడు ఈ పర్టికులర్ ఇదిలో ఈ జరిగిన పరిణామం తీసుకుంటే sharmila గారు తెలుగుదేశం పార్టీకి విషయం చెప్పడం అధినేతకి, మళ్ళీ లోకేష్ గారు తిరిగి మీ కుటుంబం మీరు ఇట్లా అంటే విషెస్ పంపడము, గ్రీటింగ్ కార్డు పంపడం, దాన్ని లోకేష్ గారు మరి ఇలా పంపారు, ఇలా తెలిపినందుకు ధన్యవాదాలు అని చెప్పి పెట్టడంతో ఇది ఒక టాపిక్ అయింది. సో దీని వెనక పెద్ద రాజకీయం ఏమీ లేకపోయినా కూడా ప్రత్యర్థి పార్టీలకు చెందిన ప్రజెంట్ సీఎం చెల్లెలు, ఆమె కూడా ఒక పార్టీ పెట్టింది. మరి అయితే అన్నా చెల్లెల మధ్య రాజకీయ పరంగా సయోధ్య లేదు అనేది మనకి కనపడతా ఉంది. అలా అంటే గెలిచిన తర్వాత మరి ఎవరైనా రాజకీయంగా పనిచేసినప్పుడు రాజకీయ పార్టీకి వాళ్ళ అన్న ముఖ్యమంత్రి అయినప్పుడు తను కూడా ఏమీ ఆశించకుండా ఎలా ఉంటుంది? ఏదో ఆశించింది రాజకీయంగా ఎంపీ సీట్లని అవని ఇవని అవి ఇవ్వలేదు. కుటుంబాన్ని పార్టీలోకి ఎంటర్ చేయటం లేదంటే రాజకీయాల్లోకి ఎంటర్ చేయటం ఆయనకి ఇష్టం లేదు జగన్ గారికి అనేటువంటి ఒక టాక్ అప్పట్లో వినపడింది. ఏది ఏమైనప్పటికీ తన అసంతృప్తితో బయటికి వచ్చినట్టుగా మనకి అర్థం అయ్యింది. వచ్చి ఇక్కడ పార్టీ పెట్టుకోవడం ఇదంతా ఒక రాజకీయ ప్రస్థానం. ఇద్దరి మధ్య కొంత సయోధ్య లేదు రాజకీయంగా, అన్నా చెల్లెలుగా కాదు, రాజకీయ సయోధ్య లేదు అనేది మాత్రం క్లియర్గా మనకి ఉన్నటువంటి సిచ్యువేషను ప్రాక్టికల్గా చూసినట్లయితే. మరి ఇటువంటి తరుణంలో ఇద్దరు శత్రు వైఖరితో ఉన్నటువంటి ప్రత్యర్థి శత్రు వైఖరితో రాజకీయంగా అటు జగన్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ పార్టీల పరంగా రాజకీయ వైరుధ్యమే తప్ప ఎక్కడా స్నేహపూర్వక వాతావరణం ఉంది. అటువంటి తరుణంలో అన్నగారికి శత్రువుగా ప్రత్యర్థి అయినటువంటి పార్టీ ఆయనకి వాళ్ళ కుటుంబానికి ఇప్పుడు శుభాకాంక్షలు తెలపడం ఏంటనేది జనరల్గా మరి వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్ గారితో పాటు కూడా మిగిలిన వాళ్ళందరిలో కూడా అదొక ఆలోచన అయితే ఉంటుంది కదా, ఏంటిది ఇట్లా ఎందుకు చేసింది అనే ఒక సందేహం వస్తుంది. వచ్చినప్పుడు ఎక్కడో అంటే ఆమె రాజకీయ వాతావరణాన్ని అంచనా వేయలేనటువంటి అమాయకురాలైతే కాదు.
She knows clearly, అంటే the pulse of public అనేది. ఎందుకంటే పాదయాత్రతో ఎక్కడ తిరిగారు, అంతకు ముందే వాళ్ళ అన్నగారు పార్టీ అది పెట్టినప్పుడు మరి 2014లో అప్పుడు సుదీర్ఘంగా తను కూడా తిరిగిన పరిస్థితిని మనం చూడొచ్చు. వాళ్ళ అన్నయ్య జైలు ఇదిలో ఉన్నప్పుడు ఆరోపణలతో. సో తను పబ్లిక్ పల్స్ మరి తెలుసుకుని ఆంధ్రాలో ఈసారి అధికార మార్పిడి జరగబోతుంది అని తను ఫీల్ అయ్యి అడ్వాన్స్గా వాళ్ళకి శుభాకాంక్షలు ఏమన్నా తెలిపిందా అనేటువంటి ఒక చర్చ కూడా వినపడుతుంది. ఏదైనా కావచ్చు, మొత్తం మీద అయితే ఇది ఒక పాజిటివ్ పండగ సందర్భంగా తను తెలిపింది కాబట్టి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అనుకుంటున్నారు. నేనైతే అటు రాజకీయాన్ని ఇటు రెండింటిని 2 in 1 చాలా అంటే చాలా ఇదిగా అంటే లౌక్యంగా తను లౌక్యత ప్రదర్శించారేమో అని అనిపించింది నాకు ఈ విశేష పంపడం వెనక ఏది YS sharmila గారు. సో ఇప్పుడు ఇంకా ఎట్లా ఆలోచించుకుంటే అట్లా పార్టీ కేడరు, వైఎస్ఆర్సీపీ కేడరు ఒక రకంగా ఆలోచిస్తుంది, తెలుగుదేశం వాళ్ళు అయితే ఓహో వాళ్ళ కేడరు వాళ్ళు ఎట్లా ఆలోచిస్తా, వాళ్ళ ఆలోచన ఎలా ఉందనేది మనం చూసినట్లయితే ఓహో ఆమెకు కూడా అర్థమైపోయింది. ఇంకా అంటే ప్రత్యర్థి పార్టీ నాయకుడి సోదరికి కూడా మన పార్టీ గెలుస్తుంది అనేటువంటి కోణంలోనే వాళ్ళు చూసే అవకాశం ఉంది, అవునా కాదా? తను పండగ విషెస్, క్రిస్మస్ విషెస్ తెలిపినప్పటికీ ఇవి రాజకీయ విషెస్గానే ప్రజలు భావిస్తూ మెయిన్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు భావిస్తారనేది నా అభిప్రాయం. ఏదేమైతేనేమి పండగ విషెసే కదా తను తెలిపింది. చూద్దాం, ఫలితాలు ప్రజలు డిసైడ్ చేస్తారు, ఏ పార్టీని అధికారంలోకి పెట్టాలి, ఎవరిని ప్రతిపక్షంగా ఉంచాలి అనేది. దానికి సమయం ఉంది కాబట్టి let's wait and.